హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ వీడియోలో Sony model number MHC VX777. ఇది ఒకప్పుడు గొప్ప మోడల్. ఇది దీనిలో యాక్చువల్గా ఏమేమి వస్తుందంటే ఇక్కడ video CD player, 3 CDs at a time play అయ్యేదానికి, అంటే 1 by 1 plus FM radio ఉంటుంది. టేప్ రికార్డరు రెండు ఉంటాయి, అంటే ఒకటి ప్లేయరు ఒకటి రికార్డరు, are రెండు కూడా ప్లే చేసుకునే అవకాశం ఉంటుంది. దీనిలో చాలా పవర్ఫుల్ యాంప్లిఫైర్ ఇచ్చేవాళ్ళు, స్పీకర్స్ కానీ అన్నీ కూడా. ఈ మోడల్స్ ఎందుకు ఈ రోజుకి కూడా దీన్ని రిపేర్ చేసి వాడుకుంటున్నారంటే, దీనిలో పవర్ఫుల్ ట్రాన్స్ఫార్మర్ అంటే హై వాటేజ్ ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. ఈ ట్రాన్స్ఫార్మర్ వల్ల లోపల వచ్చే ఐసీస్ పవర్ అవుట్పుట్ కూడా అన్నీ పవర్ఫుల్గా ఉంటాయి అవుట్పుట్ స్పీకర్స్లో. దానివల్ల ఎవరు ఈ సెట్లని పారేయడానికి ఇష్టపడరు. అప్పట్లో ఇవి 25,000 30,000 కూడా పెట్టి కొన్నవి, అంటే దాదాపు ఒక 25 సంవత్సరాల ముందరవి. దీన్ని పడేయకుండా మళ్ళీ వాడుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇవి మా దగ్గరికి రిపేర్కి వస్తుంటాయి. కానీ ఇప్పట్లో వీటికి టేప్ రికార్డర్లు వాడుకునే అవకాశం ఉంది, కానీ టేప్ రికార్డర్లు రిపేర్ చేసుకుని ఆ క్యాసెట్లు లేని దానివల్ల దాన్ని కూడా వదిలేశారు.
ఈ స్పీకర్ కనెక్షన్స్, ఇక్కడ auxiliary input connections, FM TV radio connections, ఇది DVD player, అది CD player ఉండింది కదా దానిలోది ఈ అవుట్పుట్ కనెక్షన్స్, ఆడియో వీడియో. ఈ బ్యాక్ సైడ్ కూలింగ్ సిస్టమ్. ఎందువల్లంటే దీనిలో వచ్చేది చాలా హై పవర్ యాంప్లిఫైరు, దానివల్ల దీని కూలింగ్ సిస్టమ్ కూడా బాగుంటుంది, లైఫ్ కూడా బాగుంటుంది. ఈ పార్ట్ అంటే అప్పర్ పార్ట్ మనం రిమూవ్ చేసేసి ఇక్కడ మనము ఫ్రంట్ సైడ్ ఈ ప్లేస్లో FM Bluetooth బోర్డుని ఇక్కడ బిగించేస్తాము. కానీ అది బిగించాలంటే ఇక్కడ ఇవన్నీ అడ్డం ఉంది కాబట్టి ఈ లోపల అకామిడేట్ చేయడానికి ప్రాబ్లం కాబట్టి ఫస్ట్ దీన్ని రిమూవ్ చేసేస్తాము. దీనిలో ఉన్న ఈ CD assembly అంతా ఇప్పడానికి కొంచెం కష్టమే అది. ఎందువల్లంటే ఈ డోరు దీనికి ఫిక్స్ అయ్యి ఉంటుంది. ఇక్కడ ఈ డోర్ తీయాలంటే ఇదంతా రిమూవ్ అవ్వాలి, ఇది రిమూవ్ అవ్వాలంటే ఈ డోర్ రావాలి, ఈ రెండు రావు. కాబట్టి ఈ మొత్తం అన్ని డిస్మాంటిల్ చేసేసి పార్ట్ బై పార్ట్ అన్ని రిమూవ్ చేసి ప్లస్ దీన్ని ఇక్కడ మూవ్ చేసుకొని బయటికి అప్పుడు డోర్ని రిమూవ్ చేసాం మనం. కాబట్టి ఇప్పుడు మనకు కావాల్సింది ఈ డోర్ ఒకటే. దీనికి మనం ఇక్కడ కట్ చేసేసి ఆ బ్లూటూత్ని ఇక్కడ ఫిక్స్ చేసేసి మిగతా నార్మల్ కనెక్షన్స్ ఆక్సిలరీ కనెక్షన్లో ఇచ్చామంటే సరిపోతుంది. ఇక్కడ మనం ఇక్కడ ఒక కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బోర్డుకు 5 వోల్ట్ కావాలి మనకు. సో 5 వోల్ట్ కోసం మనం ఏం చేద్దామంటే ఆ సెట్లో కూడా మనకు అవైలబిలిటీ ఉంటుంది, కానీ ఒక ట్రాన్స్ఫార్మర్ పెట్టి పెట్టామంటే దీనిలో నుంచి మనకు ఫీడ్బ్యాక్లు హమ్మింగ్లు ఏమీ రావు. మాకు 5 వోల్ట్ కావాలి కాబట్టి 6 వోల్ట్ ట్రాన్స్ఫార్మర్ తీసుకున్నాము. దానికి ఒక 7805 రెగ్యులేటర్ వేసి ఈ రెగ్యులేటర్ని కనెక్ట్ చేసి వోల్టేజ్ని కంట్రోల్ చేసి మనం ఆ బోర్డుకి ఇచ్చామంటే సరిపోతుంది. సో దీనికి ప్రిపరేషన్గా ఈ ట్రాన్స్ఫార్మర్కి డయోడ్లు, కెపాసిటర్ వేసి ఫిల్టర్ కెపాసిటర్లు దీన్ని రెడీ చేసుకుందాం.
మనం దీనిలో ఏం చేసామంటే బాడీకి అంతా కూడా నెగటివ్, అంటే మన డయోడ్లో అనోడ్ క్యాథోడ్ ఉంటుంది. అనోడ్ని బయటకు పెట్టుకొని క్యాథోడ్ని బాడీకి ఇచ్చేసాము. అంటే ఈ బాడీ మొత్తం నెగటివ్ అవుతుంది. ఇక్కడ కెపాసిటర్ కూడా నెగటివ్ని బాడీకి ఇచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ ఈ ఏసీ ఇన్పుట్ ఈ డయోడ్కి ఈ డయోడ్కి ఇచ్చామంటే మనకు కావాల్సిన వోల్టేజ్ ఈ ట్రాన్స్ఫార్మర్ నుంచి డీసీ తెచ్చుకోవచ్చు. మనకు కావాల్సింది డీసీ కాబట్టి ఏసీని డీసీగా మార్చాలంటే ఈ రెండు డయోడ్లు వేసి ఈ విధంగా కనెక్ట్ చేసినప్పుడు మనకు ఆ వోల్టేజ్ మనకు దాదాపు ఇక్కడ 6 వోల్ట్ ట్రాన్స్ఫార్మర్ వేసాము. దీనిలో 8 వోల్ట్ దాకా వస్తుంది మనకి. ఆ కెపాసిటరు దానివల్ల కూడా ఇంక్రీజ్ అవుతుంది మనకి. ఇప్పుడు ఇక్కడ 5 వోల్ట్ రెగ్యులేటర్ వేస్తాం కాబట్టి దానిలో మనకు యాజ్ it ఈజ్గా వస్తుంది. యాక్చువల్గా 5 వోల్ట్ రెగ్యులేటర్ వాడేటప్పుడు దానికన్నా ఎక్కువ వోల్టేజ్ మనం ఇన్పుట్లో ఇచ్చినప్పుడు అది మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఈ రెండింటికి నెగటివ్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ మనకు పాజిటివ్ వోల్టేజ్ వస్తుంది. సో దీన్ని మనము ఈ కెపాసిటర్ పాజిటివ్ కనెక్ట్ చేసామంటే సరిపోతుంది. సో ఇది పాజిటివ్ ఇక్కడ, నెగటివ్ ఇక్కడ, అంటే ఈ కెపాసిటర్లో యాజ్ it ఈజ్గా మనకు వోల్టేజ్ వస్తుంది. దీనికి ఒక వైర్ తగిలించుకొని ఈ 7805 రెగ్యులేటర్ అంటే 5 వోల్ట్ రెగ్యులేటర్, దీనిలో first pin input, last pin output, centre pin ఎర్త్కి ఇస్తాము. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని body earth, centre pin earth అవుతుంది. దీన్ని నెగటివ్ అంటే మనం బాడీకి అంటే నెగటివ్ వోల్టేజ్ వస్తుంది కాబట్టి ఈ వైర్ ఇక్కడ కనెక్ట్ చేసామంటే ఐసీకి కూడా నెగటివ్ వోల్టేజ్ వచ్చింది. ఇప్పుడు దీని నుంచి మనము అవుట్పుట్ తీసుకెళ్ళి ఆ బోర్డుకు, బ్లూటూత్ బోర్డుకి ఇవ్వాలి కాబట్టి ఇది అవుట్పుట్లో ఇచ్చేసామంటే ఈ 5 వోల్ట్ వస్తుంది మనకు ఈ వైర్లో.
ఇప్పుడు ఈ వైర్ని మనం ఇక్కడ కనెక్ట్ చేసామంటే సరిపోతుంది.
దీనిలో ఇది వోల్టేజ్ 5 వోల్ట్ ఇవ్వాల్సింది. దీనిలో ఒక పక్క గ్రౌండ్, ఒక పక్క 5 వోల్ట్. మనం కరెక్ట్గా పొలారిటీ చూసుకొని ఇవ్వాలి. సపోజ్ రివర్స్ ఇచ్చామంటే బోర్డు బర్న్ అయిపోతుంది, మళ్ళీ పనికిరాదు, మళ్ళీ కొత్త వేసుకోవాల్సిందే. సో కాబట్టి ఇక్కడ కనెక్షన్ ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇవ్వాల్సి వస్తుంది. పొలారిటీ చూసుకొని ఈ వైరు గ్రౌండ్ అని రాసింది, ఇక్కడ 5 వోల్ట్ కాబట్టి.
ఈ రెడ్ వైరు పాజిటివ్ 5 వోల్ట్. ఇక్కడ ఈ కనెక్షను ఓకే అయిపోయింది. ఇంకా ఈ అవుట్పుట్ని తీసుకెళ్ళి ఆ సెట్ లోపల మనం ఆక్సిలరీకి ఇవ్వాలి. ఈ ట్రాన్స్ఫార్మర్ని బిగించేసి దానికి పవర్ సప్లై ఇస్తే సరిపోతుంది. అది కూడా మీరు గమనించవచ్చు. ఇంతకుముందు మనం కనెక్ట్ చేసుకున్న ట్రాన్స్ఫార్మర్ని ఇక్కడ బ్యాక్ సైడ్ బిగించేశాను. సో ఇక్కడ ఆ రెగ్యులేటర్ ఐసీని ఇక్కడ ఫిక్స్ చేసేసాము. ఎందువల్లంటే ఇక్కడ ఒక మెటల్ ప్లేట్ ఉంది, అది హీట్ సింక్గా కూడా పనిచేస్తుంది. దీనికి పవర్ సప్లై ఇక్కడ మెయిన్స్ సోర్స్ వస్తుంది, దానిలోనే లైన్ న్యూట్రల్ అని ఉంది. అక్కడ ఈ ట్రాన్స్ఫార్మర్కి పవర్ సప్లై ఇచ్చాను. ఇక్కడ మనం ఆల్రెడీ కనెక్ట్ చేసుకున్న ఈ వైరు ఈ బోర్డుకి ఇచ్చున్నాము. ఇప్పుడు బోర్డు కూడా ఆన్ అయింది. నెక్స్ట్ ఫర్దర్గా మనము ఇంకా ఈ లైన్ కనెక్షన్స్ అన్ని అవుట్పుట్ అంతా ఇచ్చేసామంటే ఈ వర్క్ అవుతుంది. నెక్స్ట్ ఫైనల్గా దీన్ని మనము ఆ ఫ్రంట్ సైడ్ ఫిక్స్ చేయడానికి ప్రయత్నిస్తాము. నెక్స్ట్ మనము ఈ ఇన్పుట్ ఇవ్వాలి. మనం ఈ బోర్డు నుంచి ఇన్పుట్ యాంప్లిఫైర్కి ఇవ్వాలి అంటే ఇక్కడ మనకు back side VCD video audio అనేసి ఉంది. ఇక్కడ ఈ రెండు పాయింట్స్ ఇన్పుట్ అంటే ఆక్సిలరీ ఇన్పుట్ అనుకుంటాము. దీని నుంచి మనము ఆ కనెక్షన్ తీసుకోవాలి. ఆ వెనకలు కాకుండా బ్యాక్ సైడ్ లోపల బోర్డులో నుంచే మనకు ఆ పాయింట్స్ ఎక్కడ ఉందో చూసి దాని నుంచి మనకు రెండు వైర్లు కనెక్ట్ చేసుకున్నాము. ఆ రెండు వైర్లు తెచ్చి ఇక్కడ దీనిలో అవుట్పుట్కి తెచ్చి కనెక్ట్ చేసేసాము. కాకపోతే దీనికి రెండు వైర్లే వచ్చాయి, ఎర్త్ కావాల్సి వచ్చింది. ఎర్త్ని ఏం చేసుకున్నామంటే ఇక్కడ మనము ఈ సాకెట్కి ఒక వైర్ సాల్డరింగ్ చేసుకుని లోపలికి తీసుకొని ఆ వైర్ తీసుకొచ్చి ఎర్త్కి కనెక్ట్ చేసాము. సో ఇప్పుడు ఈ మూడు వైర్లు కనెక్ట్ అయ్యాయి, రెండు సిగ్నల్ ఒకటి ఎర్త్. అది కంపల్సరీ ఎర్త్ ఉంటేనే మీకు ఫంక్షన్ అవుతుంది. సో ఇప్పుడు ఫంక్షన్స్ అన్నీ ఆ కనెక్షన్స్ అన్నీ కూడా అయిపోయింది. జస్ట్ ఒకసారి మనము ఆన్ చేసి చెక్ చేద్దాము.
స్వరహారాలలో స్వరహారాల నా షోకిల.
I love you.
So connections okay అయింది కాబట్టి సౌండ్ వస్తుంది ఎఫ్ఎంలో నుంచి. నెక్స్ట్ ఇంకా బ్లూటూత్ అన్ని కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, యూఎస్బి మెమరీ కార్డ్ అన్ని కూడా. ఫైనల్గా మనము ఈ బోర్డు మొత్తం ఫిక్స్ చేసేస్తాము. ఈ వర్క్ కంప్లీట్ అవుతుంది. ఈ డోర్ని ఇక్కడ పర్ఫెక్ట్గా ఫెవిక్విక్ వేసి అంటించేసాము ఈ ప్లేస్లో. ఇప్పుడు మనం ఇక్కడ ఏది కావాలన్నా ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ దీనిలో ఏమవుతుందంటే పవర్ ఆన్ చేయంగానే ఈ బటన్ అంటే స్టాండ్ బైలో ఉంటుంది, ఇది నొక్కాలి. ఇది నొక్కాక మళ్ళీ మనకు ఇక్కడ ఆప్షన్స్ ఉంటుంది, ఏది కావాలనో. అంటే ఎండి వీడియో అనేది మనకు దీనిలో ఆక్సిలరీ ఇన్పుట్ అవుతుంది. దీనికి మనము ఈ కనెక్షన్ నుంచి ఇచ్చాం కాబట్టి ఆ బ్యాక్ సైడ్ సాకెట్లో, కాబట్టి అది సెలెక్ట్ చేసుకొని జస్ట్ వాల్యూమ్ రొటేట్ చేసామంటే వాల్యూమ్ ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతుంది. మనకు రిమోట్లో కూడా మనకు ఆ బ్లూటూత్కి రిమోట్ వచ్చింది, ఆ రిమోట్లో కూడా మనకు అన్ని అడ్జస్ట్మెంట్స్ వస్తాయి కాబట్టి ఇంకా రెండు రకాలుగా మనము అడ్జస్ట్ చేసుకొని వాడుకోవచ్చు. దీనిలో ఇప్పుడు ఈ మోడ్ నొక్కామంటే ఎఫ్ఎం ఆప్షన్ వస్తుంది.
FM mode.
So volume increase decrease. So ఈ వర్క్ కంప్లీట్ అయింది. ఇది లోపల మనము ఈ విధంగా అన్ని కనెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే దీనికి కొంచెం ప్లాన్డ్గా ఆ వైరింగ్ అవి చేసుకోవాలి, ఎక్కడెక్కడ సిగ్నల్స్ వస్తుందో. బ్యాక్ సైడ్ మనకు ఫేక్ ఎక్కేసి ఫిక్స్ చేసేసాను ఇక్కడ పర్మనెంట్గా. సో ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ ఫిక్స్ చేసాము. సో ఈ విధంగా మనము ఆల్టరేషన్ చేసి ఈ వస్తువుని పారేయకుండా మనము వాడుకోవచ్చు. యాక్చువల్గా దీనిలో వచ్చేది మనకు ఎస్టీకే ఐసి వస్తుంది. ఎస్టీకే ఐసి అనేది చాలా పవర్ఫుల్, దానికి హీట్ సింక్ ఆ సర్క్యూట్ అంతా కూడా చాలా బాగుంటుంది. దానివల్ల ఈ సెట్ని మళ్ళీ మనము వాడుకోవడానికి ఈ విధంగా ఆల్టరేషన్ చేశాము. Thank you for watching this video.